Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో చేలో పత్తి విత్తనాలు వేయిద్దాం అనేసి అనుకున్నాము అని చెప్పాను కదా మీకు. అయితే విత్తనాలు అయితే తెప్పించాను. వాటి గురించి ఈ వీడియోలో చూద్దాము. అలానే పత్తి విత్తనాలు వేయడానికి మనుషులు కాకుండా మిషన్ కూడా తెప్పించామన్నమాట. దాని గురించి కూడా చూద్దాము. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా కొంచెం దున్నాము. కొంచెం దున్నేటప్పటికి వర్షం వచ్చేసింది అనమాట. ఇది పత్తి కోసమని దున్ని పెట్టాము. ఇక్కడ వరేయడానికి కుదరదు, కొంచెం ఎత్తు ప్రాంతం అనమాట, నీళ్ళు ఉండవు. అంటే మనకి బోర్ లేదు కదా, వర్షాధారమే. అందుకనేసి పత్తి అవుతుంది అనేసి దున్నిస్తున్నాము. ఇలా కొంచెమే దున్నాము. కొంచెం దున్నేటప్పటికి వర్షం వచ్చేస్తుంది. వర్షం వస్తే ట్రాక్టర్ దున్నడానికి అవ్వదన్నమాట. తక్కువ వర్షం అయితే పర్వాలేదు కానీ ఎక్కువ వర్షం వచ్చినప్పుడు అవ్వదు. వరుసగా మూడు రోజుల నుంచి చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి కానీ ఈరోజు అయితే కొంచెం గట్టిగా కొట్టి ఆగింది. అంటే ఇసుక నేల కదా, వాటర్ అలా వెళ్ళిపోయింది అనమాట. పైగా ఎత్తు మూలనే వాటర్ ఆగలేదు కానీ లేదంటే వర్షం గట్టిగానే వచ్చింది. మేఘాలు చూడండి కొండలు ఎలా అంటుకుని ఉన్నాయో. ఇంకా వర్షం పడుతుందేమో అనేసి ఇంకా ఆపేసామన్నమాట. వర్షాలు ఆగాక అప్పుడు దున్నిపిద్దాము చేను అనేసి. అయితే ఈ చేలోకి వేయడానికి పత్తి విత్తనాలు ఇలా ఆంధ్ర నుంచే తెచ్చుకున్నాము. ఒక బ్యాగ్ నిండా తెచ్చామన్నమాట, ఒక పది కేజీల విత్తనాలు. ఏ కంపెనీ మంచిదో ఏ కంపెనీ తీసుకోవాలో కూడా మాకు తెలీదు. అండ్ మా ఏరియాలో అయితే పత్తి వేయరు కాబట్టి విత్తనాలు కూడా మేము మా ఏరియాలో కొనలేదు. గుంటూరు సైడ్ పత్తి ఎక్కువ వేస్తారు కదా, అక్కడే మంచి విత్తనాలు దొరుకుతాయి అనేసి ఉద్దేశంతో గుంటూరు దగ్గర తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మనీ పంపించాము. వాళ్ళు మాకు విత్తనాలు ఆర్టీసీలో పంపించేశారనమాట. ఆంధ్రాకే, మళ్ళీ ఆర్టీసీ ఒరిస్సాకి లేదు కదా, మేము ఆంధ్రాకి వెళ్ళి తెచ్చుకున్నాము ఈ విత్తనాలన్నీ. అంటే వాళ్ళు అడిగారు ఏ రకం పంపించాలంటే మాకు తెలీదు, మీరే చూసి ఏవి మంచిదో పంపించండి అనేసి చెప్పాము. వాళ్ళు రెండు రకాలు పంపిస్తాము అనేసి చెప్పారు. రెండు రకాలు పంపించారు. సగమేమో మామూలుగా కలుపు మందుకి తట్టుకోగలిగే విత్తనాలు, సగమేమో కలుపు మందు కొట్టకూడని విత్తనాలు అనమాట. ఇక్కడ బోల్గాట్ టూ అని ఉంది కదా, అలా ఉంటే దీనికి మనం కలుపు మందు కొట్టొచ్చు అని అర్థం అంట. ఇక్కడ లేదు కదా ఈ విత్తనం ప్యాకెట్ మీద, దానిపైనేమో ఆ విత్తనాలకేమో కొట్టకూడదంట, కొడితే మొక్క చచ్చిపోద్ది, పత్తి మొక్క. అయితే అసలు ఇది కూడా మాకు తెలియలేదు. వాళ్ళు విత్తనాలు పంపించేసే వరకు మాకు తెలియదు ఇలా ఉంటాయి అనేసి. ఇక్కడ ఒరిస్సాకు వచ్చాక ఒక ఆంటీ ఉన్నారనమాట. ఆవిడ కూడా చేయించుకుంటూ ఉంటారు. ఆవిడే దగ్గరుండి. ఆ ఆంటీని అడిగితే చెప్పారనమాట. తెలుగోళ్ళే, మన ఆంధ్ర వాళ్ళే ఇక్కడొచ్చి చేపించుకుంటున్నారు. వాళ్ళకి అనుభవం ఎక్కువనమాట. ఆంటీని అడిగితే మొత్తం విత్తనం ఎలా పెట్టాలి, ఎ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏం చేయాలి, ప్రతి స్టెప్ చెప్పారు. నేను నోట్స్ కూడా రాసాను. అంటే రఫ్ నోట్స్ రాసాను. క్లియర్‌గా రాసాక అప్పుడు మీకు చూపిస్తాను. ఎవరికన్నా కావాలంటే ఉపయోగపడుతుంది కదా! చాలా క్లియర్‌గా చెప్పారు. అందుకనేసే ధైర్యంగా అనుభవం లేకపోయినా మొదలుపెట్టామనమాట. పత్తి మీద అసలు ఎప్పుడు పండించకపోయినా చాలా క్లియర్‌గా చెప్పారు కాబట్టి అసలు పత్తి విత్తనాలు పెట్టిన ఎన్ని రోజులకి మనం ఎలాంటి మందులివ్వాలి, అలాంటివన్నీ చెప్పారనమాట. అవన్నీ రాసాను. అండ్ ఇక్కడ ఫర్టిలైజర్ షాప్‌కి కూడా వెళ్తే నాకైతే చాలా బాగా నచ్చింది. మనకు అన్ని కెమికల్సే ఉంటాయి కదా! కానీ ఇక్కడైతే సగం పైగా అన్నీ ఆర్గానిక్‌వే. ఆర్గానిక్ ఫర్టిలైజర్సే ఎక్కువ అమ్ముతున్నారు. ఇది ఆర్గానిక్ మాన్యూర్ గ్రాన్యూల్స్ అనేసి ఉంది. ఇదైతే టెన్ కేజెస్ బకెట్. దీని కాస్ట్ వచ్చేసి దీనిపైన పన్నెండు వందలు ఉంది కానీ సిక్స్ హండ్రెడ్ అని చెప్పారు. సిక్స్ హండ్రెడ్కి ఇస్తారంట. ఇది ఇంకొక టైప్ గ్రీన్ మ్యాజిక్ అని ఉంది కదా! ఈ డబ్బా అయితే దీనిపైన తెలుగులో కూడా ఉంది. ఇది మన ఆంధ్రాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అనుకుంటా. ఒక సైడ్ తెలుగు నేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది కూడా టెన్ కేజెస్ డబ్బానే. ఇది కూడా ఆర్గానిక్దే. గ్రాన్యూల్స్ ఫామ్లో ఉంటాయంట ఇవి కూడా. అండ్ ఇంకొకటి కూడా ఉంది బయో ఎంజైమ్స్ అనేసి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మొత్తం ఏది ఏ షాప్కి వెళ్ళినా మొత్తం అన్నీ ఇలా ఆర్గానిక్వే ఉన్నాయి మనకి. ఇది మైక్రో న్యూట్రియంట్స్ది ప్యాకెట్, త్రీ కేజెస్ ఉంటుంది ఇది. నేను అడిగాను, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇన్ని ఉన్నాయి కదా, వీడింగ్కి ఏమన్నా ఉన్నాయా, కలుపు మందు ఏమన్నా ఉందా అంటే లేదని చెప్పారు. ఇది సెవెన్ హండ్రెడ్ ఉంది కానీ కాస్ట్ ఇది త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చెప్పారు. దీనిపైన ఉన్న కాస్ట్ కన్నా తగ్గించే చెప్పారు. అన్నీ అలానే చెప్తున్నారు. కాస్ట్ మరీ ఎక్కువేం చెప్పేయట్లేదు. ఈ మాన్యూర్వి గ్రాన్యూల్స్ ఉన్నాయి కదా, అసలు ఇందులో ఎన్ని ఉన్నాయో చూడండి. హ్యూమిక్ యాసిడ్ ఉంది, అమినో యాసిడ్ ఉంది, సీవీడ్ ఉంది అండ్ అదర్ న్యూట్రియంట్స్ అంట. ఇవన్నీ కలిపే ఎంత సిక్స్ హండ్రెడ్ అనేసి చెప్పారు. దీనిపైన అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది కానీ వన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది కానీ వాళ్ళైతే సిక్స్ హండ్రెడ్కి ఇస్తామనేసి చెప్పారు. మొత్తం అన్ని పంటలకి వేసుకోవచ్చు, ఈల్డింగ్ బాగా వస్తుంది అనేసి చెప్పారు. ఇక్కడ ఒడిశా గవర్నమెంట్ రూల్ పెట్టిందంట, ఎక్కువ కలుపు మందులు అవి వాడొద్దనేసి. అందుకనేసి ఇక్కడ మ్యాక్సిమం ఎరువుల కొట్టుల్లో అన్నీ ఆర్గానిక్వే అమ్ముతారు. అయితే నేను పత్తి విత్తనాలు వేయడానికనేసి ఈ సీడర్ మిషన్ కూడా కొన్నాను. ఈ మిషన్ ఏంటంటే దీంతో మనం పత్తే కాకుండా చాలా రకాలు వేసుకోవచ్చు. పల్లీలు, సన్ఫ్లవర్, ఇంకా మొక్కజొన్న, అంటే మెట్ట పంటలన్నీ దీంతో వేసుకోవచ్చు, వరి కాకుండా. అయితే దీన్ని ఓపెన్ చేసి అసెంబుల్ చేసుకుందాము. దీన్ని కూడా ఆంధ్రాకే మేము ఆర్డర్ పెట్టి అక్కడి నుంచే ఇక్కడికి తెచ్చుకున్నాం. మళ్ళీ ట్రైన్లో వచ్చేటప్పుడు ఇంటికి ఆర్డర్ పెట్టుకుని ఇంటి నుంచి తెచ్చుకున్నాం ఇక్కడికి. వీటినైతే జాగ్రత్తగా తీద్దాము, ప్లాస్టిక్ కదా మళ్ళీ బ్రేక్ అవుతుందేమో అనేసి. ఇవైతే మధ్యలో అంటే విత్తనంకి విత్తనంకి గ్యాప్ని అడ్జస్ట్ చేసుకోవడానికి అనమాట. ప్లాస్టిక్వి ఉన్నాయి కదా, అవి మధ్యలో పెట్టుకోవాలంట. అంటే నేను ముందే వీడియో చూసాను అనమాట, అసలు దీన్ని ఎలా అసెంబుల్ చేయాలనేసి. ఒక మాన్యువల్ కూడా ఇచ్చారు ఇందులోనే. ముందు దీన్ని తీసేద్దాం బయటికి, అప్పుడు చిన్న చిన్నవన్నీ జాగ్రత్తగా తీసుకోవచ్చు. ఇదే మెయిన్ అన్నమాట. ఇదేమో పుష్ చేసుకునే ట్రాలీదనమాట. అది విత్తనం పెట్టిన గుంటలో పూడుస్తూ ఉంటుంది ఆ చక్రం. ఇదేమో ట్రాలీది ఎక్స్టెన్షను. మిగిలిన పార్ట్స్ కూడా చూద్దాం ఏమేమి ఉన్నాయో. అంటే విత్తనాన్ని గ్యాప్ని పెంచుకునేవనుకుంటే ప్లాస్టిక్వి మధ్యలో మనకి ఎక్కువ గ్యాప్ కావాలంటే కొంచెం లావుగా ఉండే ప్లాస్టిక్వి మనం పెట్టుకోవాలి ఈ మిషన్ నిప్పుకొని. అవే కొంచెం ఎక్కువ ఇచ్చినట్టున్నారు. అంటే కొన్ని కొన్ని మొక్కలకి ఎక్కువ గ్యాప్ ఇవ్వాలి కదా, అందుకనేసి నాలుగు ఇచ్చారనమాట. ఒకటి ఆల్రెడీ మిషన్కి అటాచ్ చేసి ఉంది కదా దూరం, అది. మొత్తం ఇవన్నీ విడి పార్ట్స్. దీన్ని ఇప్పుడు మనం అసెంబుల్ చేసుకోవాలి. అండ్ ఈ డబ్బాలో గేర్స్లో ఉన్నాయి చూడండి, ఇవి రౌండ్ రౌండ్గా. ఇవేంటంటే విత్తనాలు, ఏ విత్తనానికి ఏదో మనం చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇందులో కూడా కొన్ని ఇచ్చారు చూడండి, చూపిస్తాను తీసి. అంటే అన్ని విత్తనాలకి ఒకటే సైజు ఉండదు కదా, ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్కటి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు విత్తనం కరెక్ట్గా పడుతుంది. ఇది కందులకేమో మరి కొంచెం రౌండ్గా పెద్దగా ఉంది కదా. ఇదేమో మొక్కజొన్నకేమో అనుకుంటున్నా, పెద్దగా ఉంది కాబట్టి. అలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి లోపల మనం అటాచ్ చేసుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అందులో పెట్టుకోవాలి. అప్పుడు మనకి విత్తనం పడుతుంది అనమాట కరెక్ట్గా కింద. ఈ మాన్యువల్ చూసి నేను ఇదంతా బిగిస్తాను, అప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా ఉందనేసి. ఈజీనే, పెద్ద కష్టమేం కాదు. జస్ట్ ఈ రాడ్లు ఇచ్చారు కదా, రాడ్లను స్క్రూ వేసి బిగించేయడమే. అండ్ ఈ వైట్వి మనకు కావాల్సిన దాన్ని బట్టి తీసుకొని పెట్టేసుకోవడమే, చాలా ఈజీనే. నేను దీన్ని అటాచ్ చేస్తాను చూడండి ఎలా ఉంది. హ్యాండిల్స్కి పెట్టలేదనుకోండి, రబ్బర్ ఇచ్చారు హ్యాండిల్ పట్ పట్టుకోవడానికి. మిషన్ అయితే ఇలా ఉంటుంది. ఆ పక్కనున్న డబ్బాలో విత్తనాలు వేస్తే ఇది మనం ఇలా ముందుకి మూవ్ చేసామనుకోండి, ఇలా స్పైక్స్‌లో ఉన్నాయి కదా! అది కింద ఓపెన్ అయ్యి విత్తనం పడతదనమాట ఆ స్పైక్స్‌లోంచి. ఈ డబ్బాలోనే విత్తనాలు వేసుకుంటే ఈ మిషన్‌లోంచి జాయిగా ఒక్కొక్క విత్తనం వచ్చి ఈ కిందున్న స్పైక్‌లోంచి ఒక్కొక్కటి విత్తనం పడతదనమాట ఓపెన్ అయ్యి. ఇప్పుడు క్లోజ్ అయ్యి ఉంది కదా! మనం ముందుకి కదిలేటప్పుడు అది ఓపెన్ అవుతది. నేను మీకు నార్మల్‌గా విత్తనాలు లేకుండా కదిలించి చూపిస్తాను చూడండి. టిక్ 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 అని సౌండ్ వస్తుంది కదా! అదేంటంటే ఆ విత్తనం పడేది స్పైక్ ఓపెన్ అయ్యి క్లోజ్ అయ్యేటప్పుడు వచ్చే సౌండ్ అనమాట అలాగా. ఆ ప్లేస్‌లోకొచ్చాక ఓపెన్ అవుతది అలా. ఓపెన్ అయ్యి విత్తనం పడి వెంటనే క్లోజ్ అయిపోతది ఒక్కొక్క విత్తనం పడి. చూడండి, నేను స్లోగా తీసుకెళ్తున్నాను. ఆ స్పైక్ ఓపెన్ అవుతది కిందకొచ్చాక భూమికి కన్నం పెట్టి అందులో విత్తనం పడి అది క్లోజ్ అయిపోద్ది. వెనకాల ఒక ప్లాస్టిక్ చక్రం ఉంది కదా! అదేమో మట్టిని మూసేస్తదనమాట. దీనివల్ల పని త్వరగా అయిపోతది. పనోళ్ళు ఎక్కువ పట్టరనేసి ఇది తెప్పించాము. కాకపోతే ఇది పొడి నేల మీదే చేయాలంట. తడి నేల మీద చేయకూడదు అనేసి చెప్పారు. ఇప్పుడేమో వర్షాలు పడిపోతున్నాయి. అందుకనేసి తడారాక అప్పుడు వేద్దాం అనేసి అనుకుంటున్నాము. అంటే ఎలాగో ఇంకా దున్నాల్సింది చాలా ఉంది కదా! ఇలా కొంచెమే దున్నాము, ఇంకా దున్నాల్సిన భూమి చాలా ఉంది కదా! భూమంతా దున్నాక వర్షం పడడం ఆగి ఎండొచ్చిందనుకోండి, అప్పుడు మిషన్‌తో వేద్దాము, లేకపోతే ఇంకెలాగ మనుషులు పట్టి వేపిచ్చేద్దాం అనేసి అనుకుంటున్నాము. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్‌లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్‌గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్‌లో కానీ ఫ్యామిలీ మెంబర్స్‌లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.